మా అమ్మ నాకు, నా కుటుంబ సభ్యులకు, నా అన్నదమ్ముల అక్క చెల్లెళ్లకు హితము చెప్తుంది తప్ప ఎన్నడూ పతనమైపోయే మాట చెప్పదు. ఎందుకంటే బిడ్డ రక్షింపబడాలి. అది తాను పోయినా పర్వాలా, తన బిడ్డ రక్షింపబడాలి. నేను ఇవాళ నిన్ననో దినపత్రికలో చదివా, ఎవరో ఒక తల్లి పని చేసుకుంటూ బయటికి వచ్చి చూసేటప్పటికీ ఆడుకుంటున్న పిల్లవాడు పెద్ద కేకేశాడు. ఏమిటని తల్లి చూసింది. చూసేటప్పటికి సింహం నోట కరిచేసుకుంది పిల్లాన్ని. తల్లి తన ఎదురుగుండా కొడుకు చచ్చిపోవడానికి వీల్లేదు, ఒప్పుకోదు. కాబట్టి తిన్నగా వెళ్ళిపోయి సింహం మీద పడిపోయి ఆవిడికి ఏమొచ్చేసిందో ఆవేశం, సింహం నోరు తెరిచేసి కొడుకు కింద పడిపోతే వాడిని ఎత్తుకుని పారిపోయి వచ్చేసింది. సింహం ఆవిడ్ని గీరింది, పంజా పెట్టి కొట్టింది, దెబ్బలు తగిలాయి, ఆ పిల్లాడికి ఎక్కువ తగిలాయి, ఇద్దరినీ వైద్యశాలలో చేర్చారు. అంటే చచ్చిపోదా ఆవిడ? ఇంకొకడైతే తను తలుపేసేసుకుంటాడు. అమ్మ అయితే సింహం నోరు తెరవడానికి ప్రయత్నించింది. అంటే సింహం నోరు తెరిస్తే ఒప్పుకుంటుందా? కొట్టవతల పారేస్తుంది. నా కొడుకు నా కళ్ళ ముందు తినబడడం కన్నా ముందు నేను తినబడాలి, నా ప్రాణం పోయాకే. అది అమ్మ, అది భగవతి, అది అమ్మవారు, అది ప్రేమ. ఆవిడ ఇది చెప్పి 10 మంది సాక్షుల్ని తీసుకొచ్చి మీరు ఫోటోలు తీయండి ఇవన్నీ, రేపు పెద్దవాడు అయిన తర్వాత వీడు బతకడానికి కారణం నేనే అని, వీడు నాకు ఇంత డబ్బు ఇవ్వాలి జీతంలో ప్రతి నెల అని కోరుకుని చేస్తుందా ఇవన్నీ? చిన్నతనంలో మలమూత్రములను ఎత్తినప్పుడు ప్రతిఫలాన్ని ఆశించి చేసిందా? నీకు ఒంట్లో బాగులేనప్పుడు ఉపవాసం ఉంటే మనం ఏదో ఇస్తామని చేసిందా? క్యారుమని ఏడ్చిన పిల్లవాడి కోసం ఆమె నెత్తురు పాలగా మారితే ప్రేమ చేత మారాయా, ప్రతిఫలాపేక్ష చేత మారాయా? అందుకే అమ్మ ప్రేమకు పరాకాష్ఠ. ఈ లోకమునందు ప్రేమకు ఎవరు మారు పేరు అంటే అమ్మ. అందులో ఎంత తెలుసు అన్న మాట ఉండదు. బిడ్డ హితానికి ఎంత మంచి మాటైనా అమ్మ చెప్పగలదు. అందుకే అమ్మ మాట వినాలి. ఒక పరిణతికి చేరిపోయేంత వరకు ఎంత అమాయకురాలైనా అమ్మ మంచి మాటలే చెప్తుంది. నువ్వు ఒక స్థితికి వెళ్ళాక అప్పుడు అమ్మ అమాయకురాలు, ఇంకా ఈ స్థితిలో అమ్మ నాకు చెప్పగలిగినంత ప్రజ్ఞావంతురాలు కాదు అనుకుంటే అప్పుడు నువ్వు ఎవరిని ఆశ్రయించి తెలుసుకోవాలో నీకు పరిణితి కలుగుతుంది. పాపం అమ్మ అమాయకురాలు, ఇంత పెద్ద విషయంలో అమ్మ సలహా చెప్పలేదు అనుకుంటే ఎవరి మాట వినొచ్చో నీకు తెలుసు. అందుకే మొదటి